నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు ముమ్మరంగా తనిఖీలు చేస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. కువైట్లోని అన్ని ప్రాంతాలలో ప్రవాసులు ఎక్కువగా నివసించే ప్రాంతాలలో ఈ యొక్క తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. అలాగే ఎవరైనా సరే ప్రవాసులు రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించినట్లయితే వారిని వెంటనే అదుపులోకి తీసుకుంటూ ఉన్నారు. అలాగే ఇటీవల కువైట్ దేశవ్యాప్తంగా నిర్వహించిన తనిఖీలలో Kuwait General Department of Residency Affairs Investigation Kuwait దేశంలోని అన్ని గవర్నరేట్లలో పెద్ద ఎత్తున భద్రతా తనిఖీలు నిర్వహించింది. అలాగే ఈ భద్రతా తనిఖీలలో భాగంగా వివిధ దేశాలకు చెందిన 258 మంది ప్రవాసులను అరెస్టు చేశామని చెప్పేసి, అలాగే అరెస్టు చేసిన వారిలో మహిళలు ఉన్నారు, పురుషులు ఉన్నారు. అలాగే వీరి యొక్క అరెస్టులకు ప్రధాన కారణం మనం చూసుకుంటే వీరికి అకామా లేదు, అలాగే ఎటువంటి గుర్తింపు పత్రాలు లేదు. అరెస్ట్ అయిన వారిలో వాంటెడ్ క్రిమినల్స్ కూడా ఉన్నారని చెప్పేసి అధికారులు తెలియజేశారు. మరికొంతమందికి అకామా గడువు ముగిసిందని చెప్పేసి ఇలా రకరకాల కారణాలతో కువైట్లోని ప్రవాసులను అరెస్టు చేస్తూ ఉన్నాము. అలాగే ముఖ్యంగా ఈ కల్తీ మద్యం కేసు వెలుగులోకి వచ్చిన తర్వాత కువైట్లో ప్రవాసులు ఉండే అన్ని ఏరియాలలో మనం చూసుకుంటే తనిఖీలు అయితే ఎక్కువగా చేస్తూ ఉన్నారన్నమాట. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు తనిఖీలు ఎక్కువగా జరుగుతూ ఉన్న నేపథ్యంలో మీ దగ్గర మీ యొక్క సివిల్ ఐడి కార్డు కానీ బతాకా ఉంచుకోండి, లేకపోతే మొబైల్ ఐడి యాప్లో మీరు బతాకాను యాడ్ చేసుకుని దాన్నైనా చూపించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎక్కడికక్కడ తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. అలాగే కువైట్ ఉప ప్రధానమంత్రి గారు మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహద్ ఆల్ యూసఫ్ గారు మనం చూసుకుంటే కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహించి చట్టవిరుద్ధంగా నివసిస్తూ ఉన్న ప్రవాసులను అరెస్టు చేసి కువైట్ దేశం నుంచి బహిష్కరించాలని చెప్పేసి ఆయన ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. ప్రత్యక్షంగా తనిఖీలలో ఆయన కూడా పాల్గొంటూ ఉండడం వల్ల ఇలా వందల సంఖ్యలో మనం చూసుకుంటే ప్రవాసులను అరెస్ట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.